జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ద్వాదశ లగ్నాల వారికి ధనయోగాలు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి మనం చర్చించుకుంటున్నాం. ఇవాళ ఐదవది సింహలగ్నం. సింహలగ్నం వారికి ధనయోగాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, సింహలగ్న జాతకులకు బుధుడు ధనకారకుడు. అంటే సింహం కన్య ద్వితీయం, ద్వితీయం కాబట్టి కన్య కాబట్టి కన్యకు అధిపతి బుధుడు, బుధుడు ధనకారకుడు అవుతాడు. బుధుని యొక్క శుభాస్థితిని అనుసరించి ద్వితీయంలో ఉన్న గ్రహాలు చూసే గ్రహాలను అనుసరించి ధన సంబంధమైన విషయాలను మనం పరిశీలించాలి. ద్వితీయంతో పాటుగా లగ్నాధిపతి రవి, భాగ్యాధిపతి కుజుడు, లాభాధిపతిగా బుధుడు, వీరి యొక్క స్థితిగతులు జాతకాన్ని ఎంతైనా ప్రభావితం చేస్తాయి. వీరిలో గురుకుజుల సంబంధంతో ఏర్పడే ఫలితాలు అనాయాసంగా జాతకునికి ధనాన్ని కలిగిస్తాయి. శుభయోగాలు గురు కుజులు, కుజ రవులు. అశుభయోగాలు గురు శుక్రులు, కుజ శుక్రులు, రవి శనులు. నిష్ఫల యోగాలు కుజ శనులు, గురు శుక్రులు, గురు శనులు. ఇప్పుడు మనం కొన్ని ధనయోగాలను పరిశీలిద్దాం. అంటే కొన్ని కాంబినేషన్స్ అనేది మనం పరిశీలిద్దాం. బుధుడు మిథున లేదా కన్యరాశిలో ఉంటే వ్యక్తి ధనాధిపతి అవుతాడు. రవి గురువులు మీన సింహములందు పరివర్తన చెందిన జాతకులు భాగ్యవంతులు అవుతారు. అంటే ఒకరి స్థానంలో ఒకరు ఉన్నా కూడా భాగ్యవంతులు అవుతారు. లక్ష్మి వీరింటిలో నివాసం ఉంటుంది. కుజుడు మేష వృశ్చికలందు ఉంటే ఎక్కువ ప్రయత్నం చేయకుండగానే వీరికి ధన సంపాదన అనేది కలిగి ఉంటారు. వీరు బుధ కుజులు పరివర్తన చెందిన భాగ్యవంతులు అవుతారు. లగ్నంలో బుధ కుజులు పరివర్తన చెందినా కూడా జాతకుడు భాగ్యవంతుడవుతాడు. లగ్నంలో రవి, కుజ, గురువులున్నా కూడా విశేషమైన ధనాదాయం వ్యక్తికి ఉంటుంది. ధనస్సులో గురుడు, లాభంలో చంద్ర కుజులు ఉన్నా కూడా మంచి ధనయోగం అనే చెప్పాలి. ధనస్సులో గురుడు, లాభంలో బుధుడు స్వక్షేత్రంలో ఉన్నా కూడా ధనం ప్రాప్తిస్తుంది. మిథునంలో రవి, సింహంలో బుధుడు ఉన్న 33 సంవత్సరాలు దాటిన తర్వాత విశేషమైన ధన సంపాదన నేర్పు కలిగి ఉంటాడు. రవి సింహంలో, బుధుడు కన్యలో, కుజుడు మకరంలో ఉన్నా కూడా ధన ప్రాప్తిస్తుంది. రవి మేషంలోను, బుధుడు మిథునంలోను, కుజుడు మేషంలో ఉన్న, కన్యలో రవి, కన్యలో రాహువు, శుక్ర, కుజ, శనులు కలిసి ఉన్న, లగ్నంలో గురుడు, ఏదైనా కేంద్రంలో బుధుడు ఉన్న, మకరంలో కుజుడు ఉండి రవి, చంద్ర లేదా గురునిచే చూడబడిన వాహన పరివార ధనాదులతో కలిసి సుఖిస్తాడు. శని లేదా చంద్రుడు దశమంలో లేదా చతుర్థంలో ఉన్న విశేషమైన ధన సంపాదన ఉంటుంది. లగ్నంలో రవి, శుక్రుడు చతుర్థంలో ఉండి కుజుడు దశమంలో ఉన్న, రవి కుజ బుధులు లాభస్థానంలో ఉన్న, గురు శుక్రులు కలిసి ఒకే స్థానంలో ఉన్న మంచి సంపాదన అనేది వీరికి ఉంటుంది. కన్యా, ధనస్సు లేదా మేషరాశుల యందు గురుచంద్రులున్న దీనిని గజకేసరి యోగం అంటారు. ఈ కారణంగా అనాయాస ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అంటే కష్టపడకుండానే తేలిక మార్గాల ద్వారా వీరికి ధనం అనేది లభిస్తుంది. బుధుడు అష్టమమందు, గురుడు ద్వితీయమందున్న జాతకులు పాపకార్యాలు చేయడం ద్వారా ధన సంపాదన కలిగి ఉండండి. అంటే అన్యాయ మార్గాల ద్వారా వీరికి ధనం అనేది సంప్రాప్తిస్తుంది. శుక్రుడు లాభమందును లేదా బుధుడు తృతీయమందును జాతకులు సోదర మిత్రుల ద్వారా ధన సంపాదనను కలిగి ఉంటారంటే ఈ విధంగా ఉంటే సోదరుల ద్వారా కానీ మిత్రుల ద్వారా కానీ ధనం అనేది వీరికి లభిస్తుంది.
కన్యలో బుధుడు చతుర్థాధిపతి కుజునితో కలిసి ఉండగా జాతకులు తల్లి, సేవకులు, వాహన, భూమి, భవనాల వల్ల ధనలాభం అనేది ఉంటుంది. బుధ గురువులు కలిసి ఉండగా ద్వితీయ స్థానంపై శుభగ్రహాల వీక్షణ ఉన్నప్పుడు సంతానం వల్ల ధనలాభం కలిగి ఉంటారు. కొంతమందికి సంతానం కలిగిన తర్వాత యోగిస్తుందని కూడా చెప్పబడింది. బలయుతుడైన బుధుడు షష్టమాధిపతి శనితో కలిసి ఉండగా ద్వితీయంపై కుజుని దృష్టి ఉన్న శత్రువుల ధనప్రాప్తి అనేది కలుగుతుంది. శత్రుమూలకంగా ధనం అనేది వీరికి కలుగుతుంది. కోర్టుల వల్ల, ప్రతిపక్షం వారి వల్ల ధనలాభం అనేది వీరు కలిగి ఉంటారు. బలయుతుడైన బుధుడు సప్తమాధిపతి శనితో కలిసి ఉండగా జాతకులు వివాహ అనంతరం ధనలాభం కలిగి ఉంటారు. అత్తవారి వల్ల లేదా భార్య వల్ల వీరికి ధనలాభం అనేది కలుగుతుంది. బలయుతుడైన బుధుడు శుక్రునితో కలిసి ఉంటే పిత్రార్జితం ద్వారా లేదా వ్యవసాయం వల్ల వీరికి ధనలాభం అనేది కలుగుతుంది. ఇక ధనహీన యోగాలు, ఎవరికి ధనం ఉండదు అంటే అష్టమాధిపతిగా గురుడు 4, 5, 9, 10లలో ఉన్న వ్యాపారంలో నష్టం వల్ల వీరు ధనవిహీనులవుతారు. దశమాధిపతిగా బుధుడు 6, 8, 12 స్థానాల్లో ఉన్న ఎంత కష్టించినా కూడా లాభం అనేది ఉండదు. బుధుడు అస్తమించినను, నీచలో ఉన్నను లేదా 2, 8లలో పాపగ్రహాలున్నా కూడా జాతకులు రుణగ్రస్తులు అవుతారు. గురుడు శత్రు నీచ స్థానంలో ఉన్నను, కుజుడు అస్తంగించిన శత్రు నీచ స్థానాల్లో ఉన్న, ధనస్థానంలో పాపగ్రహాలున్నా, పాపగ్రహాలతో చూడబడిన జాతకుడు ధనహీనుడు, రుణగ్రస్తుడు అవుతాడు. జై శ్రీమన్నారాయణ.